హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ప్రతి ఒక్కరూ వారి భావాలకు ఆలోచనలకు అనుగుణంగా పుస్తకాలు రాశారు. అలా రాసే హక్కు అందరికీ ఉంటుంది. హిందూ, క్రైస్తవ, ఇస్లాం, బౌద్ధ, జైన మతాలన్నిటి మీద విమర్శనాత్మకంగా అనేక పుస్తకాలు రాశారు. అలా రాసే హక్కు అందరికీ ఉంటుంది. మతాల మీద మాత్రమే కాదు, వ్యక్తుల మీద కూడా. అంబేద్కర్, గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ, వాజ్పేయి, రాహుల్ గాంధీ, మోడీ లాంటి నాయకుల మీద విమర్శిస్తూ పుస్తకాలు రాసే హక్కు అందరికీ ఉంటుంది. అంతేకాదు, కమ్యూనిస్టు, సామ్యవాద, పెట్టుబడిదారీ సిద్ధాంతాలను విమర్శిస్తూ పుస్తకాలు రాసే హక్కు అందరికీ ఉంటుంది. ఆ పుస్తకాలను విమర్శిస్తూ పుస్తకాలు రాసే హక్కు కూడా అందరికీ ఉంటుంది. దేశ సమగ్రతకు భంగం కలిగించేలా, దేశాన్ని అవమానించేలా పుస్తకాలు ఉంటే మాత్రం ఆ పుస్తకాలను బ్యాన్ చేస్తారు. అంతేకాని మా మతాన్ని విమర్శించొద్దు, మా నాయకుల్ని విమర్శించొద్దు, మా సిద్ధాంతాలని విమర్శించొద్దు అని చెప్పే హక్కు ఎవరికీ లేదు. విమర్శించిన వాళ్ళ మీద దాడి చేసే హక్కు ఎవరికీ లేదు. అలా దాడి చేసిన వాళ్ళను మాత్రం ఉగ్రవాదులుగా పోల్చొచ్చు. దాడి చేయమని విషాన్ని నింపే వాళ్ళను ఉగ్రవాద నాయకులతో పోల్చొచ్చు. ఎందుకంటే ఈ మధ్య కొన్ని ఛానళ్ళు తయారయ్యాయి. మతం పేరుతో జనం లోపల విషాన్ని నింపి మతం మత్తులో ముంచి మతోన్మాద ఉగ్రవాద ముసుగులో ఉన్న జర్నలిస్టులు తయారయ్యారు. ఈ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి హక్కులు ఇచ్చింది. ప్రతి ఒక్కరికి సమానంగా చట్టాలు ఇచ్చింది. ఏదైనా ఉంటే చట్ట ప్రకారం చూసుకోవాలి. అంతేగాని మతం మత్తులో ఇతరుల మీద దాడి చేయాలని చూస్తే ఆ మత్తు వదిలేలా న్యాయస్థానాలు గాంధీని చంపిన గాడ్సేను ఉరివేసినట్టు ఉరివేస్తాయి.